హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తాటిపండు యొక్క ఉపయోగాలు, అలాగే తాటిపండుతో వివిధ రకాల వంటలు ఎలా తయారు చేసుకోవచ్చో నేను మీకు వివరంగా చెప్తాను. కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. తాటిపండును మనం ప్రకృతిలో దొరికే దివ్య ఔషధంగా చెప్పవచ్చు. ఇది నీటిలో కరిగే phenolic flavonoid, rich antioxidant complex. ఇది చర్మం, రొమ్ము మరియు ఇతర క్యాన్సర్లను రానియకుండా ఎదుర్కొనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఇది కలిగి ఉంటుంది. మంచి జ్ఞాపశక్తిని మెయింటైన్ చేయడంలో కూడా ఇది సహాయపడుతుంది. మలబద్ధకం, ప్రేగు సంబంధిత వ్యాధులను నయం చేయడంలో తాటిపండు మంచి పాత్ర పోషిస్తుంది. తాటిపండులో ఉండే విటమిన్ బి వివిధ వ్యాధులు నివారించడంలో సహాయపడుతుంది. దీనిలో ఇంకా అనేక రకాల విటమిన్స్ అనగా విటమిన్ ఏ, బి, సి మరియు జింకు, పొటాషియం, ఐరన్, కాల్షియం వంటి అనేక ఇతర ఖనిజాలు ఉన్నాయి. తాటిపండు గుజ్జు, దాన్ని పేసమని పిలుస్తాం. గారెలు, ఇడ్లీలు, రొట్టెలు మొదలైన వంటకాలు తయారు చేసుకోవచ్చు. ఈరోజు మనం తాటి ఇడ్లీలు, తాటి రొట్టెను ఎలా తయారు చేయవచ్చో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా పండిన లేదా ముగ్గినటువంటి తాటిపండును తీసుకుని ఈ విధంగా మనం పేసం తీయాలండి. తాటి పేసం తీసిన తర్వాత ఆ గుజ్జు అంతటినీ కూడా మరి దానిలో ఉన్నటువంటి మెత్తటి గుజ్జుని మాత్రమే వేరు చేయాలండి. అలా వేరు చేసిన తర్వాత బెల్లం పొడి, మరి బెల్లాన్ని మెత్తగా పొడిగా చేసి దాన్ని కూడా పక్కనే సిద్ధం చేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు బెల్లం పొడి చిన్న మరి రోలు లాంటి దాంట్లో మనం మెత్తటిగా పొడి కింద చేసుకున్నాం.
తాటిపండును కూడా మనం ఇలా తినొచ్చండి, చాలా అద్భుతంగా ఉంటుంది, తీయగా ఉంటుంది. మరి బాలుడు తాటిపండును తింటున్నాడు. చూస్తున్నారు కదండి, మెత్తటి గుజ్జుని మాత్రమే తాటిపండుల నుంచి వేరు చేస్తున్నాం. అందులో ఉన్న పీచు తీసివేస్తామండి. ఒక మెత్తటి గుడ్డలో కానీ లేదా జాలి లాంటి దాంట్లో నుంచి ఆ మెత్తటి గుజ్జుని మాత్రమే మనం తీయాలి. తర్వాత ఇలాంటి మెత్తని పేసిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి నూక, ఇడ్లీ నూక మరియు చూడండి ఇడ్లీ నూక తగినంతగా కలపాలండి. మనం మినపరొట్టె ఎలా వేసుకుంటామో అలాగే తగినంతగా ఇడ్లీ నూక కూడా ఈ తాటి రొట్టెలో వేసిన తర్వాత బెల్లం పొడి కూడా తగినంతగా మనం వేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. ఇది 2-3 రోజులైనా ఉడికిన తర్వాత ఇది రోస్ట్ అవుతుంది కాబట్టి కేక్ లాగా 2-3 రోజులైనా పాడవకుండా ఉంటుంది. అదిగోండి చూస్తున్నారు కదండి, మనకి ఇడ్లీలు కావాలంటే ఇడ్లీలు పాత్రలోనూ వేయాలి, రొట్టె కావాలంటే రొట్టె పాత్రలో కూడా మనం వేసి పొయ్యి మీద కానీ గ్యాస్ మీద కానీ 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో సుమారుగా ఉడుకుతుందండి. అది చూస్తున్నారు కదండి. అలా ఉడికిన తర్వాత మనం చల్లారిన తర్వాత మరుసటి రోజు తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. వెంటనే తింటే కండ్రగా ఉంటుంది.
ఇది రొట్టె వేసే పాత్ర అండి. ఇది ఇడ్లీ పాత్ర. ఉడికిందో లేదో మరి మూత తీసి జాగ్రత్తగా కాలకుండా చూడొచ్చండి. అది ఉడికిన తర్వాత కలర్ వస్తుందండి. తర్వాత చల్లారిన తర్వాత మరుసటి రోజు తింటే ఇది 2-3 రోజులైనా పాడవకుండా ఉంటుందండి. Thank you అండి. మరొక వీడియోలో కలుద్దాం. నమస్తే, సెలవు.